ఇద్దా. ఓకే, హలో ఫ్రెండ్స్, కొంచెం దగ్గరికి అంటే వాయిస్ వినపడదేమో. హలో ఫ్రెండ్స్, నిన్న స్లాబ్ మీద ఒక కోటింగ్ వేసిన, పర్వాలేదు, నిన్నంతా చల్లగానే ఉంది. బాగా ఎండ కాసినా కూడా ఇంట్లో ఫ్యాన్ వేసుకున్నా కానీ చల్లగానే వస్తుంది. కూలర్ కన్నా కూడా చల్లగానే ఉంది. ఇది పేద మధ్యతరగతి ప్రజలకు ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వేలు వేలు పెట్టి కూలర్లు కొనాలన్నా, ఇంకా ఎక్కువ ఖరీదు పెట్టి ఏసీలు కొనాలన్నా కొనలేరు. ఒక 600 ఖర్చు పెట్టి ఈ డబ్బా తెచ్చుకొని ఈ 5 లీటర్లు వస్తుంది. ఇది గిన మిద్దె పైగిన వేసుకుంటే, అదే డాబా పైగిన వేసుకుంటే చల్లగానే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. నేను వేరే వాళ్ళకు చూసి నేను తెచ్చిన, నేను చూడకుండా ఏం తీసుకురాను. ఎందుకంటే నాకు కూడా తెలుసు డబ్బులు ఎవరికి ఊరకే రావు. అలాగే ఒక కోటింగ్ వేసినందుకు కూడా నిన్న బాగానే చల్లగా ఉంది. ఇవాళ మళ్ళా రెండో కోటింగ్ వేస్తున్నా. కాబట్టి మాది స్లాబ్ విశాలంగా ఉంది కాబట్టి నేను రెండు డబ్బాలు తెచ్చిన. చిన్న స్లాబ్ వాళ్ళకైతే ఒక డబ్బా సరిపోతుంది. ఇప్పుడు మనం రెండో కోటింగ్ వేస్తున్నాం. రెండో కోటింగ్ వేసిన తర్వాత ఇంకా చల్లగా ఉంటుంది. చాలా బెటర్ అసలు. కూలర్లు, ఈ ఏసీలు ఇవన్నీ కొనుక్కునే కన్నా కూడా వేలు వేలు పెట్టి, అంటే డబ్బులున్న వాళ్ళు తెచ్చుకోవచ్చు, కానీ డబ్బులు లేని వాళ్ళు ఇదే మంచి చాయిస్ అని నేను చెప్పొచ్చు. ఇది మంచి అవకాశం కూడా, ప్రతి ఒక్కళ్ళు దీన్ని చేసుకోవచ్చు. పర్వాలేదు, ఇది బాగానే పనిచేస్తుంది కూడా. నేను చూసిన. ఇవాళ రెండో కోటింగ్ కూడా వేస్తున్నాము. ఓకే.
కొంచెం వేసేది కూడా చూపి కొంచెం కిందకి.
తీతువా? ఏం కాదులే.
తీసేస్తుందా? ఎందుకు మేస్తావా?
ఉహు.
మరి అయిపోయేదాకా ఇక్కడే ఉండాలి.
ఉహు.
అలాగే.
ఓకే.
ఆ.
ఆపేసి.